హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అర్చనగా మారిన అక్షయ చూపించిన వీడియో వల్ల వేదవతిని పోలీసులు వదిలేస్తారు. ఇక వేదవతి అర్చనతో అక్షయది కూడా అచ్చం నీలాంటి రూపమే, కానీ తను చేసే పనుల వల్ల తనని దూరం చేసుకోవాల్సి వచ్చింది. ఇంతకీ నువ్వు ఎక్కడుంటావు, వీలు చూసుకొని మీ ఇంటికి వచ్చి కలుస్తాను అని వేదవతి చెప్తూ ఉండగా, ఇల్లు వాకిలి ఎవరూ లేరండి ఈ పాపకి, ప్రస్తుతానికి గుడిలో ఉంటుంది. ఈ అనాథను అమ్మవారు చేరతీసింది. పేరు అర్చన. మీరు ఎప్పుడైనా కలవాలి అనుకుంటే గుడిలో కలవచ్చు. నాలాగే ఈ పాప కూడా అమ్మవారికి పరమ భక్తురాలు, గుడిలో ఉంటూ దైవ సేవ చేసుకుంటుంది అని అమ్మవారు వేదవతికి చెప్తూ ఉండగా అవని ఆ మాటలు విని చాలా ఆశ్చర్యపోతూ, నీ కథకి నా కూతురు కథకి చాలా పోలుకుందమ్మా. మీ పుట్టుక మీరు పెరిగిన విధానం ఒకేలా ఉన్నాయి. నీకంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా అని అవని కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉండగా, thanks అమ్మా, అమ్మలా దీవించారు, మీ ఆశీర్వాదం నాకు ఎప్పుడూ ఉంటుంది అని అర్చన అంటుంది. నీ మాటలు వింటుంటే నా కూతురు మాటలు విన్నట్టే ఉంది అని అవని అంటుంది. నువ్వు రాకపోయింటే ఈ విషయం మా పల్లెటూరు వరకు పాకుండేది. నిండు నూరేళ్లు నువ్వు సంతోషంగా ఉండమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, అమ్మా అర్చన, నీకు ఎప్పుడు ఎటువంటి సహాయం కావాలని మమ్మల్ని అడగమ్మా, సరేనా అని శేఖర్ కూడా చెప్తూ ఉండగా, అలాగేనండి అని అంటూ ఉండగా పెద్ద సమస్య తీరింది అని ప్రసాదరావు సంతోషపడుతూ ఉంటాడు. మీ సమస్య తీరింది, నా సమస్య ఎలా తీరుతుందో అని అవని అంటుంటే అందులో కానిస్టేబుల్ వచ్చి, సార్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు అని చెప్పడం ప్రసాదరావు శేఖర్ లోపలికి వెళ్తూ ఉండగా వేదవతి మాత్రం అర్చనని పట్టుకొని బాయ్ తల్లి అని చాలా హ్యాపీగా చెప్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అవని అక్కడే ఉండటంతో మీరు ఆగిపోయారే వెళ్ళండి అని అర్చన చెప్తూ ఉండగా, నీతో నాలుగు మాటలు చెప్పుకోవాలి అనిపించింది, అందుకే ఆగాను. నా కూతురు కూడా అచ్చం నీలాగే ఉంటుందమ్మా. నా బిడ్డకి నేనంటే ప్రాణం. అసలు ఇప్పుడు నేను బ్రతుకుతున్నానంటే అందుకు కారణం నా బిడ్డే. నా బిడ్డ లేనప్పుడు నాకు ఈ పోరాటం ఆరాటం అవసరం లేదు. చెప్పాలంటే ఈ ప్రాణమే అవసరం లేదు అని అవని ఏడుస్తూ ఉండగా, అయ్యో అలా అనకండమ్మా, అక్షయ ఏదో రోజున మీ దగ్గరకు వస్తుంది కదా అని అర్చన చెప్తూ ఉండగా, అవునమ్మా, నువ్వు నీ కూతురు కోసం ఇంత బాధపడుతున్నా, నీ కూతురు నీ దగ్గరికి రాకుండా ఉంటుందా? సమయాన్ని బట్టి వస్తుంది. ఆ దైవం నీ కూతురుతో ఏదో చేయించాలని సంకల్పించినట్టుంది, అందుకే తాత్కాలికంగా నీ కూతురు దూరమైంది అని అమ్మవారు చెప్తూ ఉండగా, మీరేం బాధపడకండి, ఏడోకండి, మీ కంట కన్నీరు చూడలేకపోతున్నాను అని అర్చన అవనికి కన్నీళ్లు తుడుస్తూ ఉండగా, నా అక్షయ ఎక్కడైనా కనిపిస్తే చెప్పమ్మా అని అవని చెప్తూ ఉంటుంది. తప్పకుండా చెప్తానండి అని అంటూ ఉండగా, మీ అమ్మని కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది అని చెప్పు అని అవని చెప్తూ ఉండగా అంతలో కానిస్టేబుల్ వచ్చి, మేడం సంతకం చేయాలంట, ఎస్ఐ గారు పిలుస్తున్నారు అని చెప్తూ ఉండగా, మీ కూతురు కనిపించే వరకు నన్నే మీ కూతురు అనుకోండి అని అర్చన చెప్పడంతో వెంటనే అవని అర్చనను ముద్దు పెట్టుకుని ఫోన్ ఇచ్చేసి బాయ్ చెప్తూ ఏడుస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మవారు, నీ రూపం మారిపోవడం వల్ల అందరూ నిన్ను పొగిడారు, మీ నానమ్మ గుండెల్ని హద్దుకుంది, ముద్దు పెట్టుకుంది, మెచ్చుకుంది. రూపం మారకపోయింటే ఇలా జరిగి ఉండేది కాదు. ఇక ముందు అందరూ నీ చుట్టూ తిరిగేలా చేస్తాను. నీ వాళ్ళందరినీ చూసుకున్నావు కదా, ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అమ్మవారు అడుగుతూ ఉండగా, బయటికి నవ్వుతున్నాను కానీ లోపల చాలా బాధ అనిపించింది భవాని. నా వాళ్ళందరినీ నా ముందు పెట్టుకొని ఇలా మారు వేషంలో ఉండటం ఏదోలా అనిపించింది అని అర్చన అంటుంది. ఓ రూపంలోకి రావాలంటే బంగారం కూడా నిప్పుల్లో బాగా కాలుతుందమ్మా, అప్పటి వరకు నువ్వు కూడా తట్టుకోవాలి అని చెప్తూ అర్చనాని హగ్ చేసుకుని తల్లి కోసం బిడ్డ బిడ్డ కోసం తల్లి తప్పించిపోతున్నారు. కొన్ని రోజులు నా నుంచి మీకు పరీక్షలు తప్పవు తల్లి అని మనసులో అనుకుంటూ అర్చనని ఓదారుస్తూ ఉంటారు అమ్మవారు. ఇక మరోవైపు సుజాత అవని కోసం ఎదురు చూస్తూ ఉండగా అవని ఇంటికి వెళ్ళగానే, అవని ఏమైంది, కంప్లైంట్ ఎవరిచ్చారో తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది. సత్య ఇచ్చాడక, అక్షయ కోసం వెతుకుతున్నప్పుడు సత్య దారిలో కనిపించి నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి కొన్ని పేపర్స్ మీద సంతకం చేయించుకున్నాడు. అప్పుడు నేను కంగారులో ఉండి ఎందుకు ఏంటి అని వివరాలు అడగలేదు అని అవని చెప్తూ ఉండగా, పోనీలే ఆ అబ్బాయి మంచి పనే చేశాడు, అందరూ నీ మీద అన్యాయంగా అపాటం వేశారు కాబట్టి వేదవతికి బుద్ధి చెప్పినట్టు అయింది. మనకి దొరికేంత వరకు నువ్వు మాత్రం కంప్లైంట్ వెనక్కి తీసుకోవద్దు అని సుజాత చెప్తూ ఉండగా, అత్తయ్యని వదిలేశారక్క, కంప్లైంట్ వెనక్కి తీసుకున్నాను అని అవని చెప్పడంతో సుజాత షాక్ అయిపోతూ, నీకేమైనా పిచ్చా ఏంటి, ఎందుకలా చేసావు, నువ్వు వెళ్ళేటప్పుడు అలాంటి పని చేయొద్దు అని చెప్పాను కదా అని సుజాత అరుస్తూ ఉంటుంది. కంప్లైంట్ విత్డ్రా చేసుకోవడానికి ఒక కారణం ఉందక్క, స్టేషన్ దగ్గరికి ఒక పాప వచ్చింది, తన పేరు అర్చన. తను అక్షయ్కి ఇంతకు ముందు పరిచయం ఉందంట. అక్షయ్కి సంబంధించిన ఒక వీడియో చూపించింది. ఆ వీడియో చూసిన తర్వాత విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది. నా కూతురంటే నాకు ప్రాణం అని ఆ వీడియో గురించి చెప్పి, ఇంతవరకు నేను బ్రతుకున్నానంటే అంత కారణం నా బిడ్డే, నా చిన్ని తల్లి ఎక్కడుందో, ఇక ఈ జన్మకు నా కూతురు నాకు కనిపించదేమో, పోయిందాన్ని అయితే పట్టుకోగలం. అక్షయ్ ఇప్పుడు తనకు తానుగా దాక్కోవాలి అని నిర్ణయించుకుంది. అందుకే మన కంటికి కనిపించడం అసాధ్యం అనిపిస్తుంది. కూతురు కోసమే బ్రతుకుతున్నాను, కూతురు కోసమే కుటుంబాలతో యుద్ధాలు చేస్తున్నాను. నా జీవితం పోయినా కూతురికి మంచి జీవితం ఇవ్వాలని పోరాడుతున్నాను. ఇప్పుడు నేను ఎవరి కోసం పోరాడాలక? 4 రోజుల తర్వాతైనా నేను ఏ తప్పు చేయలేదు అని నా అత్త వాళ్ళ ముందు నిరూపించుకుంటాను. కానీ నా తర్వాత దాని పరిస్థితి ఏంటి, దాని బ్రతుక్కి అర్థమేంటి? బిడ్డ ఉండి గొడ్డులో బ్రతక, బిడ్డను కానీ కొన్ని సంవత్సరాలు గొడ్రాలుగా బ్రతికాను. ఇప్పుడు కూడా నా పరిస్థితి అలాగే అయిపోయింది. నేను నమ్ముకున్న అమ్మవారికి నా మీద ఇంత కక్ష ఎందుకు, నా మీద ఇంత పంతం ఎందుకు? 9 నెలలు నా కడుపును మోసిన నా బిడ్డను నిర్దాక్షిణ్యంగా ఎలా దూరం చేసేస్తుంది అని అవని ఏడుస్తూ ఉంటుంది. తన వల్ల ఇబ్బంది పడుతున్నావని అక్షయ నీకు దూరమైంది. అక్షయ నిర్ణయమే శాశ్వతంగా సాగుతుందా ఏంటి? ఏ క్షణంలో అయినా ఏదైనా జరగచ్చు. అక్షయ నిన్ను వదిలి వెళ్ళదు, నీ చుట్టే తిరుగుతూ ఉంటుంది. తను నీకు కనిపించకపోయినా నువ్వు తన కళ్ళ ముందే ఉంటావు. తన రూపాన్ని నువ్వు ప్రస్తుతం చూడలేకపోయినా నిన్ను తను చూస్తూనే ఉంటుంది. నీకు దూరంగా ఉందామనుకున్న నీ బిడ్డ నీ జీవితాన్ని ఎటు మలుపు తిప్పుతుందో తెలియదు. మీ కథ ముందు ముందు ఎలా ఉంటుందో ఏమీ అర్థం కావట్లేదు అని సుజాత అంటూ ఉంటుంది. మరోవైపు వేదవతిని తీసుకుని శ్రీకర్ ప్రసాదరావు ఇంటికి వెళ్ళటం పెద్దరాజు చూసి, అత్తగారు వస్తున్నారు, హారతి పట్టుకుని రెడీగా ఉండకపోయారా అని సెటైర్ వేస్తూ ఉండగా, బావా అత అవుతుందని ఆగిపోయాం అని కిట్టు అంటాడు. మీరు చేసేదే అది కదా అని పెద్దరాజు అంటూ ఉండగా, నీకంటే అతి లోకంలో ఎవరైనా ఉంటారా ఇల్లరకం అని శౌరి అంటుంటే, అమ్మ తల్లి నువ్వు మాట్లాడకమ్మా, పిల్లల్లో పిడుగులు చూసా గానీ నీలాంటి దాన్ని నేను ఎక్కడా చూడలేదమ్మా తల్లి అని పెద్దరాజు మాట్లాడుతూ ఉంటే, వాళ్ళు వస్తున్నారు సైలెంట్ గా ఉండండి అని నిహారిక అరుస్తూ ఉండగా, దీనమైన మొహాలు పెట్టి ఇక మీ పర్ఫార్మెన్స్ ని మొదలు పెట్టండి అని పెద్దరాజు చెప్తూ ఉంటారు. ఇక మీరు ఆపుతారా కాసేపు అని వసంత అరుస్తూ ఉంటుంది. వేదవతి లోపలికి రాగానే, అత్తయ్య మీకేం కాలేదు కదా, పెద్ద గండం నుంచి బయటపడ్డావమ్మా అని కిట్టు నిహారిక అంటూ ఉండగా, నువ్వు స్టేషన్ దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి నేను సరిగ్గా తింటలేదు నానమ్మా అని శౌర్య చెప్తూ ఉండగా, సరిగ్గా తినట్లేదా, తిన్నది అరగట్లేదా అని పెద్దరాజు మళ్ళీ సెటైర్ వేస్తూ ఉండగా, నువ్వు ఆగు బావా అని అరుస్తూ, అక్కడ ఏం జరిగింది నాన్న, మీరే స్టేషన్ కి బెయిల్ తీసుకుని వెళ్లి విడిపించుకొచ్చారా అని కిట్టు అడుగుతూ ఉండగా, లేదురా అవని వచ్చి కేసు విత్డ్రా చేసుకుంది అని చెప్తూ ఉండగా, అదేమో వచ్చి విత్డ్రా చేసుకోలేదు, ఆ పిల్లొచ్చి కాపాడింది. ఇందులో మీ మేనకోడలు గొప్పతనం ఏమీ లేదు అని వేదవతి అరుస్తూ ఉండగా, ఎవరా పాప, తనెలా వచ్చింది అని నిహారిక అడుగుతుండగా, నన్ను కోర్టుకు తీసుకుని వెళ్తున్న సమయంలో నా పాలిట దేవతలా వచ్చింది అని వెంటనే స్టేషన్ దగ్గర జరిగిన విషయాన్ని వేదవతి చెప్పి, అవని నన్ను ఇబ్బంది పెట్టాలని చూసింది, కానీ ఆ పాప రూపంలో అమ్మవారు నన్ను కాపాడింది అని వేదవతి అంటుంది. అవని మాటలు బట్టి నిన్ను అరెస్ట్ చేయించడం వెనక తన ప్రమేయం లేదు అనిపించిందమ్మా అని శ్రీధర్ చెప్తూ ఉండగా, దాన్ని వెనకేసుకురాకు అని వేదవతి అరుస్తూ ఉంటుంది. ఎంత జరుగుతున్నా వీడి మనసు అటే మల్లుతుంది, ఎందుకో అర్థం కాదు అని వసంత్ అంటూ ఉండగా, శ్రీధర్ అన్నదే నిజం, ఇందులో అవని ప్రమేయం ఏమీ ఉండదు అని పెద్దిరాజు అంటాడు. 100కి 100 సార్ దాని ప్రమేయమే ఉంది అని వేదవతి అరుస్తూ ఉండగా, జరిగింది ఏదో జరిగిపోయింది వదిలేయండి అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, ఇక అక్షయ బెడద శాశ్వతంగా వదిలిపోయినట్టే అని వేదవతి అంటుంటే, పోనీలేండి అత్తయ్య, ఈ విషయం పల్లెటూరు వాళ్ళకి తెలియక పరువు కాపాడుకున్నట్టు మీరు బయటకు వచ్చారు అని నిహారిక అంటుంది. అయితే అక్షయ్ కదా ముగిసింది కాబట్టి నానమ్మ ఇప్పుడు నాకు ముక్కు పుడక ఇచ్చేయచ్చు, ఏమంటారు అని శౌర్య అడుగుతూ ఉండగా, ఏ సమయంలో ఏమడగాలో నిహారిక తర్వాత నీకే చెల్లింది తల్లి అని పెద్దరాజు అంటూ ఉండగా, నా కూతురు అడిగిన దాంట్లో తప్పే ఉంది, ప్రతి దానికి కామెంట్ చేస్తావు అని కిట్టు అంటాడు. అవునత్తయ్య, ముందు ఆ విషయం ఆలోచించండి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక సంగతి తర్వాత, పూజ గదిలో దీపం పెట్టు, ఈ సమస్య నుంచి బయటపడ్డావంటే అందుకు కారణం అమ్మవారి కదా, పద అని ప్రసాదరావు వేదవతిని తీసుకుని పూజ గది దగ్గరికి వెళ్తూ ఉంటాడు.